Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో 108 అంబులెన్స్ సర్వీసెస్ నందు ఈఎంటీ మరియు డ్రైవర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారంతో పాటు వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు కాబట్టి మీకు తెలిసినటువంటి గ్రూప్స్లో షేర్ చేసి హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది Bhavya health services private limited నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. వీళ్ళు 108 అంబులెన్స్ సర్వీసెస్ నందు ఈఎంటీ అంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్లు మరియు పైలట్లు అంటే డ్రైవర్ పోస్టులను రిక్రూట్మెంట్ చేసుకునేందుకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇవి వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. మీరు డాక్యుమెంట్స్ కూడా పట్టుకొని వెళ్ళాలి. ఎప్పుడు పట్టుకొని వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే డీటెయిల్స్ కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఇది మనం చూసుకున్నట్లయితే Bhavya health services private limited అనే సంస్థ అయితే విడుదల చేసింది. ముందుగా మీకు ఇక్కడ చెప్పాల్సినటువంటి విషయం ఏంటి అంటే ఇవి ప్యూర్గా గవర్నమెంట్ జాబ్స్ కాదు, అలానే ప్రైవేట్ జాబ్స్ కూడా కాదు. ఈ యొక్క 108 అంబులెన్స్ సర్వీసెస్ అనేవి పీపీపీ అంటే ప్రైవేట్, పబ్లిక్ అలాగే ఈ పార్ట్నర్షిప్తో రన్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ పోస్టులకు క్వాలిఫికేషన్ చూస్తే బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉండాలి, లేదా జిఎన్ఎం క్వాలిఫికేషన్ ఉన్నా పర్వాలేదు, లేదా బీఎస్సీలో లైఫ్ సైన్సెస్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా బీఎస్సీ ఫిజియోథెరపీ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు, లేదా బీఎస్సీ లేదా ఎంఎస్సీ ఎంఎల్టీ క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 35 ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇక పైలట్లు లేదా డ్రైవర్ జాబ్స్కి 10th class qualification ఉండాలి, అలాగే ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ హెవీతో పాటు 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. వీటికి కూడా 35 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు Siddhartha academy of general and technical education, PMJ jewellers ఎదురుగా మొగల్రాజపురం, విజయవాడ నందు ఇంటర్వ్యూకి హాజరు కావాలి. ఈ నెల 29, 30 అంటే సెప్టెంబర్ 29, 30 తేదీల్లో ఈ వాకిన్ ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు వారికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్స్ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకుని వెళ్ళాలి. అలాగే అన్ని జిరాక్స్ సర్టిఫికేట్స్ కూడా పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. ఎంపికైన వాళ్ళకి ఏపీలో ఎక్కడైనా సరే పోస్టింగ్ ఇస్తారు కాబట్టి ఎక్కడైనా సరే పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్లో ఇవ్వడం అయితే జరిగింది. సో క్వాలిఫికేషన్కి సంబంధించిన వివరాలతో పాటు ఏజ్ మరియు ఎలిజిబిలిటీ సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయి. శాలరీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇందులో ఇవ్వలేదు. మీకు ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఈ వాకిన్ ఇంటర్వ్యూకు సెప్టెంబర్ 29, 30 తేదీల్లో నేను ఇప్పుడు చెప్పినటువంటి అడ్రస్లో అటెండ్ అవ్వండి. వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఒరిజినల్ మరియు జిరాక్స్ సర్టిఫికెట్స్తో హాజరు కండి. ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా వచ్చినటువంటి 108 అంబులెన్స్ సర్వీసెస్ యొక్క రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకా ఏమైనా నోటిఫికేషన్స్ వచ్చినట్లయితే ఛానల్లో చెప్తాను కాబట్టి ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.